నా పేరు శ్రీనివాసరావు, Rajahmundry ట్రాఫిక్ ఎస్ఐ. అలాగే ఈ రోటరీ కాల నుంచి మాకు చాలా కాలం నుంచి అన్ని విధాలా పరిచయం ఉంది. వీళ్ళు చేసే సేవా కార్యక్రమాలు అయితేనే, తర్వాత హెల్పింగ్ నేచర్ అయితే అన్నిటిలో కూడా ముందుంటూ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోటరీ ఐకాన్ అనేది ఎందుకు పెట్టారు అనేది వీళ్ళు చెప్పారు, ఇప్పుడు నేను చెప్తున్నాను. ఎందుకంటే ఒక చెట్టు చనిపోతే దాన్ని మనం పక్కన పడేస్తాం. అది 100 సంవత్సరాల ఒక వృక్షాన్ని మళ్ళీ దాన్ని పునరుజ్జీవనం కల్పించి కొన్ని చోట్ల నుంచి ఇంకో చోటకి దాన్ని ట్రాన్స్పోర్ట్ చేసి దాన్ని మళ్ళీ పునరుజ్జీవనం చేయించి దానికి మళ్ళీ ఒక భవిష్యత్తు కల్పించి భావితరాలకి స్వచ్ఛమైన గాలి కల్పించేలాగా చేస్తూ ఉన్నారు ఈ రోటరీ ఐకాన్ వారు. ఈ విషయం మీకు చెప్పారు లేదో నాకు తెలియదు, నేను చెప్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే మీరు medico or MLT or B Pharmacy students అందరూ కూడా ఈ పోలియో గురించి, పోలియో చుక్కల గురించి మంచి అవేర్నెస్ కల్పించి తల్లిదండ్రులకి అంగవైకల్యం రాకుండా సరైన టైంలో పోలియో చుక్కలు వేయడం వల్ల పిల్లల్ని మంచి మార్గంలోకి మంచి ఆరోగ్యవంతంగా కల్పించడానికి ఈ అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టిన ఈ రోటరీ ఐకాన్ వెంకట్ గారికి, అలాగే రాజా గారికి, వారి మొత్తం కార్యవర్గాన్ని కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you very much Srinivas గారు. సార్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మీరు సిగ్నల్ జంపింగ్ లే చేస్తూ ఉంటారు, అవునా? డ్రంక్ అండ్ డ్రైవ్లు కూడా ఉంటాయా?
నేను అసలు విషయం మర్చిపోయాను. ఈ ఇప్పుడు వరకు కూడా ఈ లోపల ఉన్న ఈ విషయం చెప్పాను, కానీ ట్రాఫిక్ రూల్స్ మాత్రం ఎవరు పాటించట్లేదు. అది ఖచ్చితంగా పాటించడం వల్ల మీ ఆరోగ్యాలు, మీ యొక్క తర్వాత ఎటువంటి యాక్సిడెంట్ జరగకుండా మంచి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. నెక్స్ట్ హెల్మెట్ ఖచ్చితంగా ధరించాలి. మూడోది సెల్ ఫోన్ మాట్లాడుతూ ఎవరు డ్రైవింగ్ చేయొద్దు, ట్రిపుల్ రైడింగ్ చేయొద్దు. ఎందుకంటే దానివల్ల ప్రాణాలు పోయి అనర్థాలు, తల్లిదండ్రులు బాధపడతారు. మనం ఎందుకంటే వెళ్ళిపోతున్నామనే ఆలోచనలో ఉంటాం, కానీ ఏం జరుగుతుంది అనేది ఎవరికి తెలియదు. నువ్వు మామూలుగానే వెళ్తావు, అవతల సరిగ్గా రాని పక్షంలో లేదా నువ్వు స్పీడ్ పెంచుకోవడం వల్ల మనకు ప్రమాదం జరిగితే దానివల్ల నష్టపోయేది మన ఏదైనా అంగవైకల్యం. ఇప్పుడు పోలియో చుక్కలు వేస్తున్నాం, ఆ పోలియో చుక్కలు వేయకుండానే మనం అంగవైకల్యం కల్పించుకునే పరిస్థితి ఈ డ్రైవింగ్ వల్ల జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనసులో పెట్టుకుని ఎవరు కూడా త్రిబుల్ రైడింగ్ చేయకూడదు, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదు, నెక్స్ట్ హెల్మెట్ లేకుండా బండి నడపకూడదు. ఇవన్నీ కూడా గమనించి మాకు ట్రాఫిక్ పోలీస్ సహకరించి ఎక్కడ కూడా ట్రాఫిక్ సిగ్నల్ ఎప్పుడైతే ఉన్నదో అక్కడ ఆగితే ఒక్క నిమిషం లేట్ అవుతుంది, అంతకుమించి అవ్వదు. అది ఎప్పుడైతే మనం స్పీడ్ గా ముందుకెళ్తాం, అవతలోడు ట్రాఫిక్ సిగ్నల్ పడిపోయిన తర్వాత మిమ్మల్ని గుద్దడం లేదా మీరు గుద్దడం జరగడం వల్ల ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఈ మాత్రం ఖచ్చితంగా గమనించి మీరందరూ ట్రాఫిక్ యొక్క రూల్స్ పాటిస్తారని సెలవు తీసుకుంటారు.